అంటే కుప్పతోటి లాగా ఈమెకు చెప్పొద్దు, ఆమెకు చెప్పొద్దు, పక్కలో చెప్పొద్దు అనుకున్నాం. మరి చెప్పండి టీం ఎట్లా వస్తుంది? ఎసార్నో ఆ ఎనిమిది నెలలు ఆ కుప్పతోటి లాగా మైండ్ పెట్టుకొని ఇంట్లో ఉన్నాను కాబట్టి, కానీ నేను బాగుంటే చాలు, మా పిల్లలు బాగుంటే చాలు, మా ఆయన బాగుంటే చాలు. సో అట్లా ఒక ఎనిమిది నెలల వరకు అయితే నేను రెగ్యులర్గా వెస్టీజ్ ప్రోడక్టే వాడినా. సో ఎనిమిది నెలల తర్వాత మా ఊళ్ళో కరోనా వచ్చింది. నిజంగా కరోనా నాకు బాధ్యతలను తీసుకొచ్చింది. చాలా మంది కరోనా వచ్చే భయపడ్డారన్నారు, నేను బాధ్యతగా నిలబడ్డా. సో చాలా చాలా అది డేంజర్ జోను, అది ఎవరికి ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు కూడా రావద్దనే కోరుకుంటా. కానీ వెస్టీజ్ అర్థం కాని వాళ్ళకి మాత్రం రావాలనే కోరుకుంటా. అట్లయితే నేను అట్లాంటి పెయిన్ వస్తానని వీడికి వస్తారు కదా. ఎసార్నో ఆ మేము చేస్తున్న పది పెద్ద మహాసముద్రం. ఇక ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కొంతమంది, ఇక మొత్తం ఈ కంపెనీ అంతా నాదే, నేనే మొత్తం చూస్తున్నాను ఫీల్ అవుతారు. మళ్ళీ ఇంటికి పోతే సర్ది పట్టుకొని ఇంటికాడ అలా పది రూపాయలు కూడా చేతిలో పెట్టారు కొంచెం. ఎందుకంటే ఆలోచన విధానం మార్చుకుంటే మనకు టీం చేయాలనిపిస్తుంది. సో ఎనిమిది నెలల తర్వాత కరోనా పాజిటివ్ వచ్చి మా ఊళ్ళో పదమూడు రోజులలో ఎని ఏడుగురు చనిపోయారు. ఎనిమిది మందికి కరోనా వచ్చింది. అందులో ఏడో నెంబర్ మా సొంత తోటికోడలు. డబ్బులు ఏడెనిమిది లక్షలు పెట్టినా ప్రాణాలు కాపాడుకోలేదు. మా సారు ఎనిమిదో నెంబర్ ప్రాణాలు కాపాడుకొని బయటకు వచ్చిందంటే మాత్రం నేను ఎనిమిది నెలలు వెస్టీజ్ వాడాను. ఎందుకంటే ప్రతి ఒక్క రోజు చూడండి రేపేం జరుగుతుందో, ఎల్లుండి రోజు ఒకరు చనిపోతా ఉంటే ఎనిమిది మందిని హోమ్ క్వారంటైన్ లో పెట్టి మేము హైదరాబాద్ లో ఉన్నాము, మా సారు పిల్లలు అంతా డేంజర్ జోన్ లో ఉన్నాము. ప్రతి రోజు ఒకరు రోజు ఒకరు చనిపోతా ఉంటే గ్రూప్లలో ఫోటోలు వస్తాయా రావా? ఆ రోజు ఒకరు రేపు మా ఫోటో వస్తుందేమో, రేపు మా ఫోటో వస్తుందేమో అని భయపడుతూ ఉన్న రోజులలో నిజంగా ఏడో రోజు మా సొంత తోటికోడలు చనిపోయింది. తలగొరు కూడా పెట్టలేదు. చాలా డేంజర్ జోన్ లో ఉన్నప్పుడు చాలా బాధ అనిపించింది. సో ఆ రోజు ఏడు గంటలకు మా సార్ కాల్ చేసి, నాకు చాలా డేంజర్ జోన్ లో ఉన్నా, ఓ ఇల్లు ఇలా లోన్ లో ఉంది, కార్ లోన్ లో ఉంది, ఎనభై లక్షల బిజినెస్ స్టక్ అయింది, పిల్లలు చాలా పెద్ద స్కూళ్ళలో స్కూల్ ఫీజులు అన్ని డ్యూ ఉన్నాయి, నువ్వు ఏదైనా జరిగినా కూడా పిల్లలు తీసుకొని వచ్చి మీ అమ్మ మీ నాన్న దగ్గర ఉండు అని చెప్పి మాట్లాడేది. సో ఆ మాటలు ఈ రోజు గుండెల్లో రక్తం కారేటట్టు సార్. అమ్మ నాన్న అక్క చెల్లి ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఎందుకంటే ఆడపిల్లల కుటుంబంలో ఉన్నాను కాబట్టి సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. సో నాకు ఫ్రెండ్స్ అనేటోళ్ళు లేరు, ధైర్యం చెప్పేటోళ్ళు లేరు. హైదరాబాద్లో అన్ని తెచ్చి పెడుతున్నాడు కాబట్టి నేను ఎవరితో సంబంధాలు పెట్టుకోలేదు. కనీసం పక్క ఇప్పటికి కూడా నా పక్కింటి వాళ్ళతో కూడా పరిచయం ఉండదు. నిన్న రీసెంట్గా హోలీ పండుగ రోజు నేను ఇంట్లో కిచెన్లో వంట చేస్తున్నా. సో ఏదో స్నాక్స్ చేస్తుంటే వాళ్ళు వచ్చి కొంచెం మేడం నీ రమ్మను, మేడం రమ్మను అని చెప్తున్నారు. మా సార్ వచ్చి నేను పిలుస్తున్నారు కింది అంటే అదే నైట్ మీద వస్తే ఆ కొంచెం కలర్ రుద్దించుకొని పైకి వచ్చిన. సో అంత ఫ్రెండ్షిప్ కూడా నాకు లేదు. జస్ట్ వాళ్ళకి బొట్టు పెట్టినా కొంచెమే రుద్ది, నన్ను చూసి అంత ఫ్రెండ్లీగా ఉన్నాను కాబట్టి పెద్ద రుద్దుకునేది ఏం లేదు కదా అక్కడ. కొంచెం అక్కడ రెండు సపాట్లు కొడితేనే బాగుంటది. అగో నీ సప్పుడాకు వాళ్ళు నిలబడ్డా, వాళ్ళు ఇంత రుద్దిరు, వాళ్ళు తల ఇంత, నేను కూడా కొంచెం అటు ఇచ్చిన సప్పుడాకు వచ్చి మళ్ళీ వచ్చి స్నానం చేసిన. సో అంత ఫ్రెండ్షిప్ కూడా పక్కింటి వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ నాకు లేదు. అంటే ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఎవరికొకరు ఫ్రెండ్స్ ఉంటారు. సో పలాంటి చేస్తున్నా, లేకపోతే ఇలాంటి ప్రాబ్లం వచ్చింది ఏమైనా సజెషన్ చెప్పేవారు. సో అలాంటి సిచ్యువేషన్ లో చాలా డేంజర్ జోన్ లో నైట్ అంతా చాలా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ కనీసం పిల్లలు ఇంటే బాధపడతారేమో, కిటికీలు మూసి మరీ నైట్ మొత్తం ఏడవను, దేవుడా ఒక్క అవకాశం నాకు ఇవ్వు, కనీసం ఐదు వేలు వచ్చే పని నాకు ఏదైనా దొరికితే బాగుండే. ఆ రోజు ఎనిమిది నెలల కింద నాకు చెప్పింది కదా, ఎవరికైనా చెప్తే పైసలు వస్తాయని, ఎందుకు నా మైండ్ అట్లా క్లోజ్ అయిపోయింది? ఆ రోజు కనుక నేను పట్టుకొని ఉంటే ఇప్పటికి ఐదారు వేలన్నా నాకు వచ్చు కదా. ఇవాళ పాల ప్యాకెట్లకు కూరగాయల కన్నా కనీసం ఒక్క రూపాయి కూడా దగ్గర లేకుండా అయింది. మా సార్ చేసే బిజినెస్ మొత్తం ఆగిపోయింది. సో హోమ్ క్వారంటైన్లో ఉండిపోయాడు, బిజినెస్ ఆగిపోయింది. అప్పుడు బాగుందనే కదా నేను ఎవరు చెప్పలేదు. అందుకనే ఏ టైం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. సో నాకు అప్పుడు అనిపించింది, దేవుడు ఒక్క అవకాశం నాకు ఇవ్వు, నేను గట్టిగా పట్టుకుంటా వెస్టీజ్ని, సో చేయగలుగుతా, ఒక ఐదు వేలు వచ్చినా చాలు అనుకుని నైట్ అంతా ఏడ్చి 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 నిద్ర పోకుంటే అదే మళ్ళీ ఏడున్నరకు మా సార్ కాల్ చేసి నేను హైదరాబాద్ తిరిగి వస్తున్నా, ఓకే మంచిగానే ఉంది, చెక్ చేయించుకున్నా అని చెప్తే ఆ రోజు తీసుకున్న డెసిషన్ సార్ అది. సో దయచేసి నేను అప్పటిదాకా వెస్టీజ్ నాకు వద్దనుకున్నా, వాడుకుంటే చాలు, ఎందుకంటే సంపాదించేటోళ్ళు ఉన్నప్పుడు మనకు ఆకలి తెలియదు, తెలుస్తుందా? సో అవసరం అనేది మనకు రాదు, వాళ్ళు చూసుకుంటారు ఒక ధీమా. సో దయచేసి ఎవరైనా ఉంటే లేడీస్ are gents ఉంది కదా అని ఉన్నదాన్ని చూసి ఇది నిత్యం ఎప్పుడు ఉంటుందా లేదా చెక్ చేసుకోండి. మీరు చేసే జాబ్ కానీ మీరు చేసే బిజినెస్ కానీ, సో మీకు ఏదైనా అనుకోకుండా ఏమైనా జరిగినా నీ ఫ్యామిలీకి సపోర్టింగ్ ఉంటుందా, ఫ్యామిలీ కోసమే చేస్తున్నాం, ఎస్ are no? So అమ్మ నాన్న కోసం ఎవరు బతకట్లే. ఒకరు చెప్పండి, మా అమ్మ నాన్న కోసం.